బెంగళూరులో స్కూల్స్లో బైబిల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. శ్రద్ధగా వినండి. డిస్ట్రిబ్యూట్ చేశారు 10 సంవత్సరాల క్రితం. అయితే ఒక ఈ గిడియోన్స్, సేమ్ ఇదే బైబిల్, the Gideons international అని ఈ సంస్థ వారు ఆ స్కూల్కి వెళ్ళి బైబిల్స్ డిస్ట్రిబ్యూట్ చేశారంట ఫస్ట్ సెకండ్ క్లాస్కి. ఇస్తే ప్రిన్సిపల్ వచ్చాడంటే కోపడ్డాడంట. ఏయ్, బైబిల్స్ ఎందుకు ఇస్తున్నారు స్కూల్స్లో, తప్పు కదా అని కోపడ్డాడంట. కోపడిన తర్వాత వారు వెళ్ళిపోయారు కాస్తంత నిరాశలో. ఫస్ట్ సెకండ్ థర్డ్ క్లాస్కి మాత్రమే అందినాయి. ఓ 2 నెలల తర్వాత ఈ ప్రిన్సిపల్ ఓ 10 లక్షల రూపాయలు ఇద్దరు టీచర్స్కి ఇచ్చాడంట. ఇచ్చి బ్యాంక్లో డిపాజిట్ చేసి రమ్మన్నాడంట. వీరు ఆటో కట్టుకున్నారు, అక్కడికి వెళ్ళారు. హడావిడిలో ఆటో దిగిపోయారు. 10 లక్షలు ఆటోలో మర్చిపోయారు. మర్చిపోతే, దేవుని మాట ఎంత ప్రాముఖ్యమైనది చెప్తున్నాను. మర్చిపోతే ఆటో వాడు వెళ్ళిపోయాడు. వీరికి భయం మొదలైంది. మరలా తిరిగి సార్ దగ్గరికి వచ్చారు, ప్రిన్సిపల్ సార్ దగ్గరికి. అయ్యా ఇట్లా జరిగింది, 10 లక్షలు మేము పోగొట్టుకున్నామంటే వెంటనే సారు ఆ అర్ధ గంట వరకు ఏం అర్థం కాలేదు, ఏం చేయాలి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి ఆటో నెంబర్ తెలియదు, అప్పటిలాగా ఊబర్ ఇవన్నీ ఏమి లేవు కదా, ఉంటే వాడిని పట్టుకోవచ్చు, ఉంటే ఈడు అని తెలుస్తుంది, ఆడెవడో తెలియదు, ఆటో నెంబర్ తెలియదు, ఆ వ్యక్తి ఎవడో తెలియదు. భయపడతా ఉన్నాడు ప్రిన్సిపల్. 10 లక్షలు పోవడం అంటే మాటలు కాదు, స్కూల్లో మూసుకోవాల్సిన పరిస్థితి. నిజంగా జరిగిన సంఘటన ఇది, ఉత్తుత్తుగా చెప్పట్లేదు, కల్పించింది కాదు, నిజంగా జరిగిన సంఘటన. అయితే ఈ ప్రిన్సిపల్ ఎంతో బాధపడుతున్నాడు, ఇంకా ఏడవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంతలో వ్యక్తి బ్యాగ్ పట్టుకొని గుమ్మం దగ్గర నిలబడ్డాడు. ఎవర్రా? వెంటనే ఇద్దరు టీచర్స్ గుర్తుపట్టారు, ఈయన ఆటోలో మేము ఎక్కాము, ఇదేంటి ఇలా వచ్చాడు, 10 లక్షల బ్యాగ్ పట్టుకున్నాడు, సార్ ముందు పెట్టేశాడు. ఏంటి ఏంటి ఆశ్చర్యం, ఈ రోజులు 500 దొరికితే తీసుకుని వెళ్ళిపోయే మనుషులు ఉన్నారు, 10 లక్షల రూపాయలు ఎలా తెచ్చేయగలిగావు అని చెప్పాడంట. ఆయన అన్నాడంట, సరే కాసేపు కూర్చోండి, మరలా అడుగుతున్నాడు క్యూరియాసిటీగా, ఎలా తీసుకొచ్చావయ్యా, ఈ రోజుల్లో ఎవరు అలా లేరు కదా అంటే ఆ పర్సన్ చెప్పాడంట, అయ్యా మీ స్కూల్లో 2వ తరగతి మా అబ్బాయి చదువుతున్నాడు, 2 నెలల క్రితము ఓ పుస్తకం తీసుకొచ్చాడు. హల్లెలూయా. 2 నెలల క్రితం ఒక పుస్తకం తీసుకొచ్చాడు, అది చదివాను, ఆ మాట, ఆ వాక్యము, ఆ మనిషి నా జీవితాన్ని మార్చేసింది చెప్పాడు. హల్లెలూయా, చప్పట్లు కొట్టండి. అంతే దేవుని మాట. నేను రాత్రి ఇలాగే వాక్యాన్ని ముగించాను. మరి ఆ వ్యక్తి జీవితాన్ని 2 నెలలకే మార్చగలిగితే ఇది ఎన్ని సంవత్సరాలైంది నీ చేతిలో ఉండి? 2 నెలలకే ఒక వ్యక్తి జీవితాన్ని ఇది మార్చేసిందే, ఈ వాక్యము మార్చేసిందే. ఇందులో పెద్దగా కూడా ఏమీ ఉండదు. సువార్తల ప్రాముఖ్యం ఇందులో పత్రికలు కూడా అర్ధ వ్యక్తికి అర్థమై ఉండకపోవచ్చు. ఒక వ్యక్తి ఉన్నాడు ఇందులో, యేసు అని. ఆయన నా జీవితాన్ని మార్చేస్తాడు రెండే రెండు నెలలు. నీకు ఎన్ని నెలలు కావాలి, ఎన్ని సంవత్సరాలు కావాలి దేవుని రాజ్యం స్వతంత్రించుకోవడానికి?